ఆల్, నేను మీ Veena. Welcome back to Veenachaitanya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఈ రోజే కాదు, 1 వీక్ నుంచి ఇలానే ఉన్నాను. ఎందుకంటే మా తమ్ముడు వస్తున్నాడు అన్నాడు సిడ్నీకి. ఆ విషయం చెప్పిన దగ్గర నుంచి వాడికి ఏం ప్రిపేర్ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి బయటికి, ట్రిప్ కానీ అవన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాను. బట్ అవి ఎంతవరకు ఎగ్జిక్యూట్ చేస్తామో తెలియదు, కానీ నా ప్లాన్ అయితే వేశాను. ఈరోజు వస్తున్నాడు, మార్నింగ్ 10:30కి వస్తానని చెప్పాడు. సో వాడు వచ్చేలోపు కొన్ని అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. రూమ్ ఒకటి క్లీన్ చేయాలి, గెస్ట్ రూమ్. మేమేంటంటే ఇద్దరమే కాబట్టి ఆ రూమ్ పెద్ద ఏం వాడము, ఎవరైనా వస్తూనే మాత్రమే ఆ రూమ్ యూజ్ చేస్తాము. సో మంచిగా ఆ రూమ్ క్లీన్ చేసి మొత్తం వాడి కోసం రెడీ చేయాలి. అండ్ అలానే వాడికి నచ్చిన ఫుడ్ చేశాను. I mean సజ్జ బూరెలు అలాంటివన్నీ చాలా ఇష్టము, అవన్నీ చేసి పెట్టాను. ఉన్న రోజులు తింటాడు కదా, వచ్చాక ఇంకేమైనా కావాలన్నా కూడా చేసి పెడతాను. సో ఇంకా ఫుల్ వ్లాగ్ చూడండి, మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. కుదిరితే వాడికి నచ్చితే కనుక వాడిని కూడా ఈ వీడియోస్లో చూపిస్తాను. అండ్ మేము ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాం, నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అండ్ చైతన్య బర్త్డే రేపే అనమాట. నేనైతే మామూలుగా ముందు వ్లాగ్లో చెప్పాను కదా మీకు, కేక్ డెకరేషన్ ఇవన్నీ తేవాలి అని. ఎలానో మా తమ్ముడు వస్తున్నాడే, నేను ఆ వీడియోలో రివీల్ చేయలేదు. వాడు వచ్చాక ఈవినింగ్ వెళ్ళేసి కేక్ ఇంకా చిన్న చిన్న డెకరేషన్ ఏమైనా కావాలంటే అవన్నీ తీసుకొని వస్తాను. సో అది ఈ వ్లాగ్ అయితే ఫుల్ వ్లాగ్స్ తీయడానికే ట్రై చేస్తాను కుదిరినంత వరకు. సో మీరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోతే ఒకసారి ఇక్కడ ఆపేసి లైక్ చేసి నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేయండి, ఓకేనా? తమ్ముడి కోసం రూమ్ అయితే ఇలా రెడీ చేసేసాను. ఎందుకంటే ఈ రూమ్ పెద్ద మేము ఎక్కువేం వాడము, ఎవరైనా వచ్చినప్పుడే యూజ్ చేస్తాము, లైక్ గెస్ట్ బెడ్రూమ్లా అనమాట. సో అందుకని బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసి నీట్గా వ్యాక్యూమ్ చేసి క్లీన్ చేసి పెట్టాను. చూసారు కదా, ఎండ ఇక్కడ దాకా పడుతుంది. మా ఇంట్లో వెంటిలేషన్కి అస్సలు ప్రాబ్లమే ఉండదు. ఫుల్ ఇక్కడ ఆస్ట్రేలియాలోనే ఇంటి మొత్తం మొత్తం కూడా అలా కిటికీలు పెడతాడు, ఎంత వెంటిలేషన్ కావాలంటే అంత వస్తుంది. మాకేమో హాల్ విండో నుంచి ఫుల్ ఎండ వస్తుంది. కిచెన్ గ్యాస్ స్టవ్ పై వరకు కూడా మంచిగా ఎండ వస్తుంది. ఈ వింటర్ భలే అనిపిస్తుంది. జస్ట్ అలా విండో బ్లైండ్స్ ఓపెన్ చేస్తే చాలు, లోపల ఉన్నా కూడా కొంచెం వామ్గా ఉంటుంది. ఇప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను, పీనట్ చట్నీ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకా మా తమ్ముడి కోసం నేను ఏం చేశానో చూపిస్తాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే వాడు 1 ఇయర్ తర్వాత వస్తున్నాడు, మా గృహప్రవేశానికి వచ్చాడు. అప్పుడు కూడా ఫ్రెండ్స్తో వచ్చాడు, ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయా నేను. సో అందుకని కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉంది నాకు వాడు వస్తుంటే చాలా రోజుల తర్వాత. సో ఇంకా బయటికి వెళ్దాం ట్రిప్ అని ప్లాన్ చేశాము. వాడు వస్తానన్నప్పుడే చైతన్య బర్త్డేకి ఒక డే 1 డే ముందు అలా ప్లాన్ చేసుకొని రా అని చెప్పాను. బర్త్డే కూడా కలిసి వస్తుంది కదా అని చెప్పేసి. సో అదనమాట. మటన్ కర్రీ కానీ మటన్ ఫ్రై చేస్తాను, అందుకని మటన్ తెప్పించాను. 2 డేస్ అవుతుంది తెప్పించి ఇలా ఫ్రీజర్లో పెట్టాను. వీటిని ఫ్రీజర్ బ్యాగ్స్ అంటారు, సేఫ్ బ్యాగ్సే, ఏం కాదు, డీప్ ఫ్రీజ్లో పెట్టుకోవడానికి ఈ బ్యాగ్స్ అనమాట. సో ఇప్పుడు బయట పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. మంచిగా చూసారా సాఫ్ట్గా అయిపోయింది.
దీన్ని బేబీ గోట్ అంటారండి. ఇది ఓన్లీ సాటర్డే సండేనే అవైలబుల్ ఉంటుంది, మాకేమో అప్పుడు కుదరదు. ఇది వచ్చేసి పెండిల్ హిల్లో హలాల్ మీట్ షాప్ నుంచి తీసుకొస్తాడు చైతన్య. ఇది కొంచెం నార్మల్ గోట్తో పోలిస్తే కొంచెం ఒక $4-5 కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి మీట్. మామూలుది అయితే కొంచెం హార్డ్గా చూయిగా ఉంటుంది కదా, ఇది అలా ఉండదు అసలుకి, చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే పెండిల్ హిల్లో హలాల్ మీట్లో ఉంటుంది. నిన్న నైటే చేసా, కొంచెం బాక్స్ ఎక్కువ పెట్టి అదిం పెట్టేసరికి ఇలా అయిపోయాయి, కానీ చాలా బాగా వచ్చాయి, పొంగాయి బాగా. చెక్కలు అయితే చేశాను, ఇది ముందే చేశాను, మా కోసం అని చేశాను. ఇంకా అవి ఉన్నాయి, ఇంకేం చేయలేదన్నమాట. ఇవి అయిపోయాక ఇంకేమైనా చేస్తా. అండ్ నిన్న ఈ సజ్జ బూరెలు వండంగా కొంచెం బెల్లం పాకం మిగిలింది. నాకు ఎప్పుడు బూరెలు వండంగా ఎంతో కొంత పాకం మిగులుతుంది, ఎందుకంటే నేనేం మెజర్మెంట్స్ అయ్యాను కదా. సో అందుకని అలా మిగిలింది ఏంటంటే కొంచెం లేత పాకం రానిచ్చి కొంచెం మరమరాలు వేసి ఇలా లడ్లు చేసా. బాగా వచ్చాయి కదా, ఎంత బాగా వచ్చాయి చూడండి. బెల్లం ఇంకొంచెం పట్టేదేమో, లేదంటే నేను కొంచెం మరమరాలు తగ్గించాల్సింది. సో మొత్తం 9 వచ్చాయి. చైతన్య రాత్రి ఒకటి తిన్నాడు, బాగున్నాయి అన్నాడు. నేనైతే ఇంకా టేస్ట్ చూడలా. బాగున్నాయి కదా, ఎంత రౌండ్గా భలే వచ్చాయి. మళ్ళీ పూలు వచ్చాయి మంచిగా, ఇప్పుడైతే కోసుకోవచ్చు అనుకుంటా, లేదా నైట్కి బాగా విచ్చితే ఏమో. 3-4 వచ్చాయి, బాగా వచ్చాయి కదా. ఈ చెట్టుకు కూడా చాలా ఉన్నాయి మొగ్గలు, ఇంకా టైం పడుతుంది. మటన్లోకి పుదీనా తెమ్మని చెప్పడం మర్చిపోయాను చైతన్యకి. ఇదైతే ఇంట్లోది ఏదన్నా కొంచెం కర్రీస్లోకి అయితే సరిపోద్ది, బట్ చాలా ఉంది అందుకని చెప్పేసి ఇంకా ఇదే కోసేస్తున్నా, మళ్ళీ బయట నుంచి తెప్పించడం ఎందుకులే అని. అంతకుముందు నేలలో నాటానండి, చాలా బాగా వచ్చింది. అదేంటంటే మొత్తం లాన్ స్ప్రెడ్ అయిపోతుందని భయమేసి ఇంక మొత్తం మొన్న మొత్తం పీకేసాను అనమాట. మొత్తం కోసేసుకొని పీకేసా. ఇంకా ఉంది, అటు కూడా కోద్దాం. అందుకే పుదీనా, కొత్తిమీర ఇంకా చిన్న చిన్నవన్నీ ఇంట్లో వేసుకోవాలి. వేసుకుంటే ఈజీగా ఇలా ఇలా ఎమర్జెన్సీ అప్పుడు పనికొస్తుంది. మన వర్షాలకి బాగా వచ్చింది, అంత వర్షాలకు ముందే కోసేసా మొత్తం. ఒకరోజు ఇలానే కర్రీలోకి వేసా. ఇప్పుడు చూసారా మళ్ళీ మొత్తం ఫ్రెష్గా వచ్చేసింది. చూడండి ఎంత వచ్చిందో. మామూలుగా అయితే కాడలు అయితే వేయను, మన ఇంట్లోదే కదా, చాలా లేతగా ఉంటాయి అన్నమాట కాడలు. మనం మంచిగా కాడలతో సహా వేసుకోవచ్చు. ఫ్రెష్ పుదీనా ఫ్రమ్ బ్యాక్ యార్డ్. ఎంత స్ట్రాంగ్ స్మెల్ అండి, లేతగా ఉంది కదా, భలే స్మెల్ వస్తుంది. ఇంకొంచెం ఉంటే బాగుండేదేమో, సరిపోద్ది అనుకుంటున్నాను. నాకేంటంటే మటన్లో ఎక్కువ మింట్ వేసుకుంటేనే కొంచెం తింటాను, లేదంటే తినలేను అసలుకి మింట్ లేకపోతే. అందుకని ఎక్కువ మింట్ వేసే వండుతాను నేను తినాలనుకుంటే. ఇంకొక 1 అవర్లో వస్తాడు. ఇప్పుడైతే పీనట్స్ ఫ్రై చేస్తున్నాను. చట్నీ చేసేసి ఆనియన్స్ కూడా కట్ చేసి పెడతాను. ఆనియన్ పెసరట్టు కానీ లేదంటే ఎగ్ పెసరట్టు ఏది కావాలంటే అది వేస్తాను.
ఫుడ్ అయితే పాపం బాగా మిస్ అవుతూ ఉంటాడు. మనకి దోశలు, ఇడ్లీలు పాపం అవేం ఉండవు కదా. ఇవాళ ఇడ్లీకి కూడా వేస్తాను. వాడు ఉన్న రోజులు ఇడ్లీ, దోశ, చపాతీ ఏది కావాలంటే అది చేస్తాను. ఎందుకంటే బ్యాచిలర్స్ బ్రేక్ఫాస్ట్ తినరు పాపం ఇక్కడ పిల్లలు. చాలా తక్కువ. ఎప్పుడన్నా అందరూ రూమ్లో ఎక్కువ మంది ఉంటే చేసుకుంటారు, కానీ మామూలుగా అయితే ఎవరు చేసుకోరు కదా. అండ్ ఇంకా కర్రీస్ వస్తే చికెన్ కర్రీ అవి వండుకుంటారు, కానీ ఎంతైనా మనం హోమ్ మేడ్ మసాలాలు అవన్నీ వేసుకుంటాం. వాళ్ళేమో బయట కొన్ని వేసుకుంటారు కాబట్టి మనంత టేస్ట్ కూడా ఉండవు. అది కావాలక్క ఇది కావాలని చెప్తాడు కదండి, చేసి పెడతానా, చేశాక బాగుందని చెప్పడండి. ఇప్పుడు కూడా ఏదో చెప్తాడు, ఏదో వండావులే నేను కాబట్టి తింటున్నాను అలా చెప్తాడు. బట్ నా కుకింగ్ బాగుంటుందని వాడికి తెలుసు, బట్ ఎప్పుడు మెచ్చుకోడండి. బయట వాళ్ళకి ఎవరైనా చెప్తాడు మా అక్క బాగా వండుతుంది అని. ఏంటో ఈ తమ్ముళ్ళు అసలు అర్థం కాదు. ఒక్కసారైనా వాడి నోటి నుంచి అక్క ఇవాళ నువ్వు బాగా వండావు అనే మాట వినాలని నా కోరిక. అది జరిగిద్దా? అసలు జరగనే జరగదు. పచ్చిమిర్చి అయితే ఫస్ట్లో ఫ్రోజన్ యూజ్ చేసేదాన్ని, తర్వాత ఇవి ఫ్రెష్గా దొరుకుతున్నాయి అని చెప్పేసి ఇవే తెచ్చుకుంటున్నాను. ఇవేంటంటే కొంచెం $23 to $24 kilo అలా ఉంటుంది. మనమేం కిలో వాడం కదా, నేను $4-5 తెచ్చుకుంటే నాకు 2 వీక్స్ వస్తాయి అనమాట. మేము పెద్ద స్పైసీగా తినం కాబట్టి మాకు సరిపోతాయి. ఇప్పుడేమో చాలా ప్రైస్ తగ్గిపోయాయి, ఇలా బాక్స్లో అమ్ముతారు. ఇది వచ్చేసి $3.50 నుంచి $4 అలా ఉంటుంది అనమాట. ఇదైతే నాకు 2 వీక్స్, ఏదైనా చట్నీస్ చేస్తేనే 2 వీక్స్, జనరల్గా ఎవ్రీడే కుకింగ్కి కర్రీస్లోకి అలా అయితే నేను 3 వీక్స్ కూడా వాడతాను. ఇలానే వ్రాప్ చేసి పెట్టామనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటాయి బయట పెట్టే బదులు. సో ఇవి ఏంటంటే స్పైసీ కూడా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి కదా చూడడానికి, మంచిగా స్పైసీ కూడా ఉంటాయి. ఇడ్లీ చట్నీకి అయితేనేమో గార్లిక్ వేస్తాను. గార్లిక్ వేస్తే ఇడ్లీ చట్నీలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్టీగా అనిపిస్తుంది. దోశలోకి అయితేనేమో ఇది అల్లం వేస్తాను, అల్లం వేస్తే బాగుంటుంది, మైల్డ్గా ఉంటుంది దోశలోకి. ఇడ్లీ కొంచెం చప్పగా ఉంటాయి కదా, అందుకని చట్నీ కొంచెం స్పైసీగా గార్లిక్ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. లాస్ట్ వీక్ పుదీనా తెచ్చాను. ఇవి బాగా ఎలా అంటే ముదురుగా ఉంది పుదీనా, అందుకని చెప్పేసి ఈ స్టెమ్స్ అన్నీ ఉంచాను. ఇంకొక పాట్లో నాటుతాను. 1 వీక్ అవుతుంది కదా, మీరు గమనిస్తున్నారా ఇక్కడ వేర్లు కూడా ఫామ్ అయిపోయాయి. వేర్లు ఎప్పుడు ఇలా అడుగుని రావండి, ఇలా జాయింట్స్ ఉంటాయి కదా, ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఈ జాయింట్స్ దగ్గర ఫామ్ అవుతాయి అన్నమాట. ఇంకొక 3-4 డేస్ ఉంచేసి ఇంకా వేర్లు స్టార్ట్ అయ్యాక గుచ్చుతాను. ఈ వేర్లు స్టార్ట్ అవ్వకముందు గుచ్చితే ఏమవుతుందంటే కుళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నా. ఏం లేదు, జస్ట్ వాటర్ ఒక 2-3 డేస్కి చేంజ్ చేస్తూ ఉన్నా. అందుకే చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. 3 డేస్ బ్యాక్ వాటర్ చేంజ్ చేశా.
ఈరోజు లంచ్కి మటన్ గీ రోస్ట్ చేస్తున్నా. మటన్ ఇలా వాష్ చేసేసి మంచిగా ఉప్పు, కారం, పసుపు 3 మ్యారినేషన్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా 2 డేస్ బ్యాక్. సో ఇప్పుడు డైరెక్ట్గా మనం కుక్ చేస్తున్నాం, మళ్ళీ వాష్ చేయట్లేదు అని అనుకోకండి. నేను కొంచెం మటన్ గీ రోస్ట్ చేస్తున్నాను. సో అందుకని ఫస్ట్ కుక్కర్లో కొంచెం మటన్ వేసి గీ వేసేసి ఒక 5-6 విజిల్స్ పెడతాను. ఎందుకంటే ఇది లేత మటనే, సో అంత ఎక్కువ విజిల్స్ అవసరం ఉండదు, ఫాస్ట్గా కుక్ అవుతుంది. అందులోనూ పీసెస్ అసలు ఎంత చిన్నవి కట్ చేస్తాడంటే చాలా చిన్న చిన్న పీసెస్ ఉంటాయి. లైక్ ఇదిగోండి ఇలా ఇంత ఇంత చిన్న పీసెసే కట్ చేసేస్తాడు. సో కాబట్టి త్వరగా కుక్ అవుతుంది. మా అమ్మ ఇండియా నుంచి పంపించిన నెయ్యి అయిపోయింది, ఎక్కువ సున్నుండలు అవే చేసుకున్నాము. అందుకని మళ్ళీ మళ్ళీ స్టోర్ బాట్ గీయే వాడుతున్నాను. మళ్ళీ పార్సిల్ వేయించుకోవాలి నెయ్యి. కొంచెం వాటర్. త్వరగా లంచ్ ప్రిపేర్ చేసి బయటికి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి నాకు. ఇవాళ మా హస్బెండ్ వర్క్ వెళ్ళాడు, సో అందుకని చెప్పి ఈవినింగ్ ఇంకా మా తమ్ముడిని తీసుకొని నా పనులన్నీ ఇవాళ ఫినిష్ చేసుకొని వస్తాను. అండ్ వాడు ఏమైనా షాపింగ్ చేయాలంటే కూడా ఇవాళ షాపింగ్ చేసేసి వస్తాం. మటన్ గీ రోస్ట్ కోసం స్పైసెస్ అన్నీ ఇలా ఫ్రై చేసా. మటన్ బాయిల్ చేస్తున్నా. దోశకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇందులో సాల్ట్ అండ్ క్యూమిన్, జీలకర్ర ఈ రెండు వేసా. అండ్ కొంచెం ఆనియన్స్, ఒక చిల్లీ, కొరియాండర్ కూడా కట్ చేసా. పర్ఫెక్ట్గా కుక్ అయింది. నాకు ఒక 70 to 80% cook అయితే చాలు, మిగతాది ఎలానో ఫ్రైలో కుక్ చేస్తా. ఆల్మోస్ట్ 11 కల్లా ఇంటికైతే వచ్చేసాడు. రాగానే బ్రేక్ఫాస్ట్ చేస్తానంటే ఇప్పుడే వద్దక్క కొంచెం సేపు ఆగి తిందామన్నాడు. ఇంకిద్దరు ముచ్చట్లు చెప్పుకున్నాం. ముచ్చట్లు అయితే బాగా చెప్పుకుంటాము. మేము ఈ కొత్త ఇంటికి వెళ్ళాక వాడు ఫస్ట్ గృహప్రవేశం రోజు ఉన్నాడు. తర్వాత అంతా కూడా మా పాత ఇంట్లో ఉండి వాళ్ళ ఫ్రెండ్స్తో ఉండి వెళ్ళిపోయాడు. అందుకని ఇల్లు పెద్దగా చూడలేదు. రాగానే ఇంటి మొత్తం చూస్తూ ఏమేమి మొక్కలు ఉన్నాయో అవన్నీ ఇంట్రెస్టింగ్గా అడుగుతున్నాడు. కొంచెం సేపు మా హోమ్ టూర్ ఇచ్చాను అనమాట వాడికి. ఇంక తర్వాత కొంచెం కబుర్లు చెప్పుకొని 12 అలా అవుతుంది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తింటున్నాము. ఫేస్ చూపిస్తానంటే టైర్డ్ అయిపోయా కదా అక్క, వద్దులే తర్వాత తిద్దు అన్నాడు. వీళ్ళు ఏంటంటే 1600 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వచ్చారు. సో ఆ టైర్డ్నెస్, ఆ చిరాకు ఉంటుంది కదా, అందుకే నేనేమి డిస్టర్బ్ చేయాలనుకోలేదు. చట్నీలో స్పైసీ చాలలేదన్నాడు, అందుకని దోశలో కొంచెం ఎక్స్ట్రా కారం వేసాను. ఎలా ఉందో అడుగుదాం, వాడి మాటల్లో వినండి. ఎలా ఉంది చిన్న దోశ?
బాలేదు, ఇంకా బాగా చేయాలి కొంచెం. పర్లా, ఓకే.
అతి చేయమాకు, నేను ఇందాకే చెప్పా కదా ఎప్పుడు చేసినా బాగోలేదనే చెప్తాడు.
మరి
ఇప్పుడు నిజం చెప్పా, ఎలా ఉందో?
నే సూపర్గా ఉంది.
సరే సూపర్ ఉందా? మిస్ అవుతున్నావు కదా home food?
Too much.
Too మచ్చా? Okay, enjoy.
ఏ ఫోటో బాగుంది?
నాదే నాదే, నువ్వు నీదని చెప్తాను, నాకు తెలుసులే, నీదని చెప్తాను. నిజంగా చెప్పు ఎవరు? మా ఇంట్లో ఎప్పుడు దోశలకు వేసినా చైతన్య ఒకేసారి తిందాం నువ్వు కూడా వేసేసుకో అని చెప్తాడు. నాకేమో అలా ఇష్టం ఉండదు. వాళ్ళకి మంచిగా వేడిగా పెట్టాక మనం తర్వాత తినచ్చులే అనుకుంటాను. ఈరోజు మా తమ్ముడు కూడా అక్క నువ్వు కూడా వేసుకో ఇద్దరం కలిసి తిందాం అన్నాడు. లేదు లేదు నువ్వు తిను ఫస్ట్ అని చెప్పేసి వాడికి పెట్టాక నేను తిన్నాను. నాకేంటంటే నచ్చిన ఫుడ్ అయితే చాలు, నేను ఎలా ఉన్నా తింటాను. ఇక్కడ గీ రోస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ మటన్కి మళ్ళీ కర్రీ కోసం ఇంకొంచెం మటన్ కుక్కర్లో వేసి పెట్టేశాను అనమాట. నాకేంటంటే వర్క్ స్టార్ట్ చేస్తే ఎండ్ అయిపోయే వరకు నాకు నిద్ర పట్టదు. ఆ పని చేసుకోవాలి, మళ్ళీ ఇంకా ఆ పని గురించి ఆలోచించకూడదు, మళ్ళీ కిచెన్లోకి వెళ్ళకూడదు. నాకు ఈ ప్యాన్లో ఐరన్ ప్యాన్లో వండితే చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అడుగు కూడా పట్టేసి ఫ్రై కర్రీస్ చాలా బాగుంటాయి. నేనైతే గీ రోస్ట్ కూడా చేసేసాను. లంచ్ కొంచెం లేట్గానే ప్రిపేర్ చేశాను. మళ్ళీ చైతన్య వచ్చేసరికి లేట్ అయిందనుకోండి ఆరిపోతుంది కదా, మళ్ళీ హీట్ చేయడం ఎందుకని చెప్పేసి కొంచెం లేట్గా స్టార్ట్ చేస్తే అరౌండ్ తను 2:30 3 కల్లా వచ్చేస్తాడు. అందరం కలిసి తిందామని ఈలోపు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు నాకు ఫుల్ టైం పాస్, వంట చేస్తా చాలా కబుర్లు చెప్పుకున్నాం నేను మా తమ్ముడు అయితే. రోజు ఫోన్లో కూడా మాట్లాడుకుంటాం, బట్ ఎదురు కూర్చొని మాట్లాడుకునేది వేరు కదా. సో ఫైనల్ గీ రోస్ట్ అయితే ఇలా కుదిరింది. Hello all, welcome back to channel. మా బ్రదర్ అయితే వచ్చాడు, కాకపోతే కొంచెం టైర్డ్ అయిపోయానని నేనేం వీడియో తీయలేదనమాట. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తా. అడిగితే కొంచెం సేపు బతిమలాడితే ఓకే అన్నాడు అనమాట. రారా, నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా ఏంటి పెద్ద? ఏంటోనండి మీరు వీడియోలో కనిపించాలంటే మా హస్బెండ్ మా తమ్ముడు అసలు ఎంత బిల్డప్ ఇస్తారో. ఇంత బాగున్న నేనే వస్తున్నా కదా వీడియోలో.
మేము బాలకృష్ణ ఫ్యాన్స్, మేము ఎప్పుడు హీరోసే.
ఆహా, సో ఏ ఫ్యాన్ అయితే ఏముందిలే కానీ. సో మా తమ్ముడు సిడ్నీ వచ్చాడు. సో హైట్ ఉన్నాడని బ్రదర్ అన్నయ్య అని అనుకోవద్దండి, కొంచెం పెద్దదాన్ని నేనే. ఆల్రెడీ నా ఫేస్లో కనిపిస్తూ ఉండుంటుంది, అంత action. Welcome to Sydney రా.
Thank you.
ఎక్కడికి వెళ్దాం సిడ్నీలో?
మీ ఇష్టం, మీ ఊరు, మీ ప్లాన్స్.
ఆహా, మా ఊరేం కాదు ఇది. ఓకే, ఏం చెప్తావా మా ఆడియన్స్కి ఏమన్నా?
సిడ్నీ నేను చాలా టైమ్స్ వచ్చాను. మీరు కూడా ఎప్పుడైనా సిడ్నీలో చాలా చూడాలి, ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే this is the best time and best place Sydney.
ఆహా, నువ్వేమైనా గైడ్ ఇస్తావా వాళ్ళకి? సిడ్నీ గైడ్ ఏమన్నా? నా ఛానల్ గురించి చెప్పురా.
Follow Veenachaitanya vlogs, subscribe.
Subscribe చేయండి, అలానే లైక్ కూడా చేయండి,
కింద ఒక గంట ఉంటుంది, ట్రింగ్ ట్రింగ్ అని కొట్టండి.
గట్టిగా కొట్టండి, నా వీడియోలన్నీ బాగా వస్తాయి మీకు. నువ్వు సిడ్నీ నా కోసం వచ్చావా బావ కోసం వచ్చావా?
నిజంగా నీకోసమే వచ్చాను అక్క, నిజంగా అని అంటాను అనుకుంటున్నావు కదా.
నిజం చెప్పు. ఇదైతే నేను నమ్మను, తెలుసు.
నేను సిడ్నీ ఎప్పుడు వచ్చినా బావ కోసం.
అది ఏంటో ఒక సామెత ఉంది చూడు, ముందొచ్చిన చెవుల కొమ్ములు ఏదిరా, ముందొచ్చిన కొమ్ముల కన్నా వెనకొచ్చిన చెవులు మిన్నా అని.
కొమ్ములు
అలా ఫస్ట్ నుంచి వచ్చిన అక్క మీద ఉండదు బావ అనమాట. నీకు చెప్పనానా, నీకు నేనా సాయినా?
నువ్వే.
అది చూసావా, మా ఆయన చాలా తెలివిగా ఉంటాడు.
నాకు తెలిసి రేపు నుంచి ఫుడ్ ఉండదు అని చెప్పి నీ పేరు చెప్పాడు.
అది ఎందుకంటే నువ్వు 4 రోజులు ఉండి వెళ్ళిపోతావు, కానీ నాతోనే కదా ఉండేది. అది వెళ్తున్నావు మీ బావమరిదిని.
సర్ప్రైజ్.
ఈయన సర్ప్రైజ్ అంటే ఏముండదు అన్న తెలుసు. ఏమైనా ప్లాన్ చేసావా?
ఇంకా ప్లాన్ చేయాల, ప్లాన్ చేద్దాం. షెడ్యూల్.
ఇంక నువ్వు వెళ్ళే షెడ్యూల్ ప్లాన్ చేస్తాడు. ఫ్రీగా ఉండు నాన్న, ఎందుకు నాన్న అలా ఉన్నావు?
ఫ్రీగా లేనా? సరే ఓకేలే, ఇంకా చాలేరా.
ఇక చైతన్య కెమెరా ఉంటే అలానే బిహేవ్ చేస్తాడు. ఏంటో మొహమాటంగా కూర్చుంటాడు. నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఇంకా చాలా రికార్డ్ చేశాను. బట్ నేను అవన్నీ తీసేసాను. ఎవరైనా చూస్తే ఈ అబ్బాయికి అసలు ఇష్టం లేదేమో అన్నట్లు ఉంటాడనమాట. బట్ కెమెరా తీసేస్తే బానే ఉంటాడు. మాట్లాడతాడు. ఇంకా నేను మా తమ్ముడు ఒక చోట ఉంటే ఏవోటి కుళ్ళు జోక్స్ వేస్తామండి. ఇంకా కామెంట్ చేస్తూ ఉంటాడు. మిమ్మల్ని భరించడం మా వల్ల కాదని. అలా చాలా ఫన్నీగా ఉంటాడు. కుదిరితే నెక్స్ట్ వీడియోస్‌లో ట్రై చేస్తాను. ఫేస్ కనపడకుండా మాట్లాడే మాటలేమన్నా ఉంటే గనక పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో, మా లంచ్ అయితే ఇవాళ స్పెషల్ ఇవన్నమాట. చైతన్యకి ఫ్రై అంత ఇష్టపడడు. అందుకని ఇంకా మటన్ కర్రీ కూడా కొంచెం చేశాను. అండ్ నాకు మా తమ్ముడికైతే ఫ్రై కర్రీస్ చాలా ఇష్టం. మేము ఫ్రై ఫ్యాన్స్ అనమాట. వాటర్‌గా ఉన్న కర్రీస్ పెద్ద ఇష్టపడం మేము.
సో ఇంకా మా బ్రదర్ వచ్చేటప్పుడు తిరుపతి లడ్డు అండ్ అలానే కొన్ని అరిసెలు తెచ్చాడు. రీసెంట్గా వాళ్ళ ఫ్రెండ్ ఇండియాకి వెళ్తే తీసుకొని వచ్చాడంట. అవి మా కోసం కూడా కొన్ని తీసుకొని వచ్చాడు. సో కాకపోతే ఇవాళ మేము నాన్ వెజ్ తిన్నాం కాబట్టి నేను అవేం చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. See you another vlog. Bye bye.
ఈరోజు మా తమ్ముడు డ్రైవింగ్ అనమాట. లెఫ్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్, కానీ రైట్ లైన్‌లో ఉన్నాడు. ఇప్పుడేమో వే దొరకట్లేదు.
<laughs>